Hello friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఈరోజు చేపించినటువంటి కబ్బోర్డ్స్ని చూపించడం జరుగుతుందండి. తక్కువ బడ్జెట్లో ఎక్కువ సంవత్సరాల వారంటీ ఉన్నటువంటి కబ్బోర్డ్స్ ఏమైనా ఉంటే చెప్పండి చారీ గారు అని చెప్పేసి నేను కిరణ్ గారిని సంప్రదించడం జరిగిందండి. అప్పుడు ఆ కిరణ్ గారు చూపించారండి ఈ కబ్బోర్డ్స్ని. వాటికి ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత, శాంపిల్ బిట్లను చూపించిన తర్వాత, తను వేరే చోట కబ్బోర్డ్స్ చేపించినటువంటి ఫొటోస్ను కూడా మనకి చూపించడం జరిగింది. ఆ తర్వాత ఆ కార్పెంటర్ కిరణ్ గారిని, నరేష్ గారిని కన్సల్ట్ అవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు వర్క్ స్టార్ట్ చేశారండి. మాకైతే 2 ల్యాక్స్లో ఈ వర్క్ కంప్లీట్ అయిందండి. Double bedroom, hall, kitchen. Work ఎలా చేశారనేది కూడా మీకు ఇక్కడ చూపించడం జరిగింది. కలర్ సెలెక్షన్స్ మనం చేసుకున్న తర్వాత వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారండి. పిల్లల వర్క్ కూడా చాలా నీట్గా చేశారండి. ఫినిషింగ్ కూడా చాలా చక్కగా చేశారు. వీళ్ళకి కూడా మేము వర్క్ సరిగ్గా చేస్తేనే మాకు ఇంకా ఆర్డర్స్ కూడా వస్తుంటాయి అని చెప్పేసి చాలా జాగ్రత్తగా నీట్గా ఫినిషింగ్ చేశారండి. వర్క్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ కంపెనీ HDHMR అనేది 10 ఇయర్స్ వారంటీ ఉన్నటువంటి తుప్పు పట్టని కంపెనీ అంటండి ఇది. అలా అని చెప్పి ఇచ్చారు. ఇలా వర్క్ని అయితే స్టార్ట్ చేశారండి. టీవీ రూము ఫిట్ చేస్తూ ఉన్నారు. అన్ని రూమ్లు అయిపోయింది. ఫస్ట్ నుంచి ఒక భయం ఉండేనండి, ఇంటి వర్క్ అంతా అయిపోయిన తర్వాత, పెయింట్లు అయిపోయిన తర్వాత కబ్బోర్డ్స్ చేపిస్తున్నాము, ఈ హోల్స్ అన్ని పెట్టి అంత గలీజ్ చేస్తారేమో, ఇల్లంతా డ్యామేజ్ చేస్తారేమో అనుకున్నాను. కానీ ఏం కాకుండా మంచిగా నీట్గా ఫినిషింగ్ చేశారండి. అక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ పగుళ్ళు లేకుండా. ఈ చారీగారులు ఇద్దరికి కూడా thank you అండి, మంచి వర్క్ చేసినందుకు.